Hello viewers, very good morning. నేను మీ దివిసీమ lankesh మాట్లాడుతాను. మనం చెప్పే విధంగానే మనకి ఆగస్టు పదహారో తేదీన మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి విశాఖపట్నం సమీపాన కొనసాగుతుంది. ఈ అల్పపీడనం వచ్చేసి దిశను మనకి ఒడిస్సా వైపుగా కొన కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. మనకి ఆగస్టు పంతొమ్మిది వరకు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తేదీల వరకు కూడా మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనం వర్షాలను చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు వచ్చేసి మనకి మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు ఉదయం సమయం నుంచి మనకి విశాఖపట్నం అలాగే విజయనగరం పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే సముద్రం వెంబడి కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. మిగిలిన భాగాల్లో మనకి ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే నిజామాబాద్, రామగుండం పరిసర ప్రాంతాల్లో కూడా మనకి, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు ప్రస్తుత సమయంలో మనకి ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. అలాగే తెలంగాణ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలను చూసే అవకాశం అయితే మనకి ఆగస్టు పంతొమ్మిది వరకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, అలాగే విజయవాడ, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనం వర్షాలను చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఆగస్టు పంతొమ్మిది వరకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. అలాగే తెలంగాణ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనం వర్షాలను చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాలో మనకి ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకి ఆగస్టు పంతొమ్మిది పంతొమ్మిది నుంచి మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. మరలా ఆగస్టు ఇరవై ఐదో తేదీన మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి దాని గురించి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వంద నుంచి రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వంద మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం రానున్న రోజుల్లో అంటే ఆగస్టు పంతొమ్మిది వరకు మనం మంచి వర్షాలను చూసే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో మనం దంచుకొట్టే వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. Thanks for watching this video.